Chandana brothers shopping మాల్లో డిసెంబర్ 2వ తేదీ నుండి 4వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
రావా, ఎక్కడికి వెళ్ళావు?
ఇగో నువ్వు అడ్డం పక్కన వచ్చారా? వచ్చారంటే ఆగండి. అందరు కలిపేద్దాం, మిగతాది ఎవరో ఒకళ్ళు ఏంటి పర్వాలా.
దండ తొక్కేస్తున్నారు అమ్మా అరుణ, దండ తొక్కుతున్నారు చూడు.
పైకి వచ్చాము. సరే బతుకోండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ బడేటి బుచ్చన్న, జోహార్ బడేటి బుచ్చన్న, జోహార్ బడేటి బుచ్చన్న.
అటు చూడండి, అటు చూడండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అన్న జెండా ముందుకు రా, ముందు.
ఓకేనా? మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారకరామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా మరి ఆయనకి ఏలూరులో ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎందుకనంటే పేదవాడి కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే తెలుగువారి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా మరి ఈ దశకి తీసుకెళ్లిన వ్యక్తి ఎవరంటే అన్న నందమూరి తారకరామారావు గారు. ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి రాజకీయాన్ని నేర్పిన మహానుభావుడు తారకరామారావు గారు. మరి ఆయన ఏ ఆశతో అయితే పెట్టారో మరి ఆ ఆశయాన్ని నెరవేర్చవలసిన బాధ్యత మన ప్రజలందరి మీద కూడా ఉంది. మరి 2024లో మరి ఆయన ఆశయాన్ని నెరవేర్చడానికి ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకి, నాయకులకి కూడా మళ్ళీ అవకాశం వచ్చింది. తప్పనిసరిగా ఆయన మనసులో ఏదైతే కోరిక కోరుకున్నారో ఆ కోరికను నెరవేర్చడానికి ప్రతి కార్యకర్త ఈ రోజు సైనికుడిగా పని చేయాలి. తప్పనిసరిగా ఆ విధంగా చేసినప్పుడే ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే ఇక్కడ అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నారో 600 రోజులుగా, ఆ 600 రోజులుగా కూడా కార్యకర్తలు అందరూ కూడా Balakrishna fans president, state president ఏదైతే తిలక్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందో అందరూ కూడా ఆయనకు సహకరిస్తున్నారు. దిగ్విజయంగా ఇది మళ్ళీ రేపు అన్నా క్యాంటీన్ పెట్టేంత వరకు కూడా ఇది నిర్విఘ్నంగా జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రభాకర్ గారికి, మాగంటి బాబు గారికి, అలాగే మరడాన్ రంగారావు గారికి, జగదీష్ బాబు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధమైన స్ఫూర్తితో రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో పనిచేయాలని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారకరామారావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి ఏలూరులో బడేటి చంటి గారి అధ్యక్షతన పార్టీ ఆఫీసులో కానీ ఇక్కడ ఫైర్ ఆఫీస్ సెంటర్లో కానీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు 600 రోజులుగా మరి బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షుడు తిలక్ పెడుతున్నటువంటి ఈ యొక్క ఉచిత అన్నదానం ఎన్టీఆర్ బొమ్మ దగ్గర 600 రోజు చేరుకుంటాం. ఇప్పుడు వరకు కూడా దిగ్విజయంగా నిర్వహిస్తున్నటువంటి తిలక్ గారికి, సీనియర్ నాయకులు రంగారావు గారికి, ఆ పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి బాబు గారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. తెలుగు జాతి పేరు చెబితేనే రోమాలు లెక్కబొడిచేటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తి. మరి పార్టీ పెట్టి 9 నెలల్లో అధికారంలో తీసుకొచ్చి అసలు పేదవారికి ఏ విధంగా సహాయపడాలి, ప్రభుత్వం అంటే ఏంటో ప్రజలకి ఒక గొప్ప నిర్వచనాన్ని చెప్పినటువంటి ఆ మహనీయుడి యొక్క వర్ధంతికి మరి మేమందరం కూడా ఘన నివాళులు అర్పించుకుంటూ ఆయన యొక్క ఎక్కడున్నా మనందరినీ కూడా కాసి కాపాడుతాడని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.